ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇక్కడ చూసినట్లయితే కేఎంసి కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్ వారు సో ఎంత బాగా చేశారంటే, ఇక్కడ చూసినట్లయితే మీరు సో ఒకసారి చూడండి. ఇక్కడ మనం బస్ స్టాప్ అన్నమాట. ఇది బస్సు స్టాప్లో వెయిట్ చేసేటటువంటిది. సో ప్రజలు వెయిట్ చేయడానికి చేసినటువంటిది. ప్రతిదీ కూడా ఎంత బ్యూటిఫుల్గా చేశారంటే కేఎంసి వారు. సో మరి అక్కడ ఉన్నటువంటి గోడలకు కూడా ఇలా రంగులు వేశారనమాట. సో రంగులు వేసి చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. సో అందుకే కేఎంసీ వారికి మనందరం కూడా హ్యాట్సాప్ చెప్పాలి. సో ఉండడానికి చాలా బ్యూటిఫుల్గా ప్రజలు ఏంటంటే ఎండలకు కానీ, సో వర్షాలు పడ్డా కూడా స్టాప్లు నిలబడడానికి స్టాప్స్ని కొత్త స్టాప్స్ చేశారు. సో ఇదొక్క ఏరియానే కాదు, ప్రతి ఏరియాలో కూడా ఇట్లాగే చేశారనమాట. సో చాలా అద్భుతంగా ఉన్నాయి ఇవి. సో అందరూ కూడా ప్రజలంతా కూడా మెచ్చుకోవడం జరుగుతుందన్నమాట. చాలా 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 బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి ఈ వీడియోని. మన కర్నూలు నుంచి అందరూ చెప్పండి.